హాయ్ అండి, welcome to Mahalaxmi collections Narsampet. ఈరోజు చూపించేవన్నీ కూడా new designs అండి. అంటే ఇంతకుముందు వేసినవి కాదు, అన్నీ కూడా కొత్త డిజైన్సే. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అండి. హాఫ్ హ్యాండ్స్ కానీ నెక్, హ్యాండ్స్, ఫ్రంట్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంతకుముందు చూసిన డిజైన్స్ మనకు కట్ వర్క్లో ఉన్నాయి కదా. అంటే మగ్గంలో మాత్రమే మనము ఇలా అంటే మనము ఎలా డిజైన్ చేసుకొని చేస్తామో అలా ఇచ్చేసారు. డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా ఇట్లా చిన్న చిన్న స్కాలప్తోనే మంచి ఒకలా కట్ వర్క్లోనే ఇదొక ట్రెండింగ్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. అండ్ స్టిచ్చెస్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇది హాఫ్ హ్యాండ్స్కి వేసాము. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ వచ్చేసి. ఇలాగే అంటే ఇది ఏమంటారు, ఒక మధ్యలో ఒక కట్ వస్తుంది. అది స్టిచ్చింగ్ చేశాక బ్లౌజ్ డిజైన్ అనేది తెలుస్తుంది బ్యూటిఫుల్గా. నెక్ వచ్చేసి చూడండి, పైన 3 స్టెప్స్ 4 స్టెప్స్ వరకు మొత్తం ఇట్లా కట్ వర్క్ లాగా ఇస్తుంది. మధ్యలో ఇక మనం స్టిచ్చింగ్ బ్లౌజెస్ కదా డిజైన్ చేస్తాం కదా, తాజ్ గల్లాతోని అలా వచ్చేసింది. నెక్ అయితే చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు డిజైన్. మనం స్టిచ్చింగ్ ఎలాగైతే మనం స్టిచ్చింగ్ బ్లౌజెస్ ఎలాగైతే మనం కట్ చేసి ఎలాంటి డిజైన్ కావాలన్నా ఎలా పెడతామో ఇందులో కూడా వర్క్లో కూడా అలా ఇచ్చేసారు. డిజైన్ అయితే అలా రెడీ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అయితే, నీట్ ఫినిషింగ్ ఉంది. అండ్ మొత్తం కూడా ముడి కుట్టుతోనే ఉంది సూపర్గా. నేను ఇక్కడ silver, gold and green, light green ఒకటి యాడ్ చేశాను డిజైన్లో. శారీలో 3 కలర్స్ మాత్రమే ఉన్నవి. ఫ్రంట్ కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇంతకుముందు మనము front L shape and triangle అట్లా బోట్ నెక్లో చూసాం కదా. ఇది వచ్చేసి వాసంతి క్రియేషన్లో మేడం వేసుకుంటారు కదా, ఆ షేప్ అనేది ఇందులో వర్క్లో కూడా ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డిజైన్లోనే సేమ్ ఇదే వర్క్లో కూడా ఇంకొకటి సింపుల్గా కూడా ఉంది. అది లీఫ్తో ఉంటుంది చిన్న చిన్నగా. సింపుల్ డిజైన్స్ కావాలన్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ వేసుకుంటే అంటే వాళ్ళ శారీకి తగ్గట్టుగా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకొకటి అండి, ఇది కూడా న్యూ డిజైనే. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొంచెం దూరం నుంచి చూస్తే మగ్గం ఫినిషింగ్తో మగ్గం, అసలు మగ్గం డిజైనే అనుకుంటారండి, అంత బ్యూటిఫుల్గా ఉంది వేస్తుంటే. నేను ఇక్కడ సిల్వర్ యూజ్ చేశాను, అది మొత్తం ముత్యంలాగా కనిపిస్తుంది. దాని పక్కకి కింద వచ్చేసి గోల్డ్తో ఇచ్చేసాను. ఫ్లవర్ వచ్చేసి ఇంకా కుట్టాకనైతే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. 5 ఫ్లవర్స్ వస్తాయి హ్యాండ్కి కింద ఒక లుక్, క్రాస్గా లైన్స్ వచ్చేసి మధ్యలో 2 ఫ్లవర్స్ పైకి వస్తాయి. డిఫరెంట్గా ఉంటుందండి డిజైన్ అనేది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మ్యారేజెస్కి కానీ ఏదన్నా ఫంక్షన్స్ కానీ ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి డిజైన్స్, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో హాఫ్ హ్యాండ్స్ ఉంది, ఫుల్ హ్యాండ్స్ ఉంది. అండ్ ఇంకా మనకి 8 ఇంచెస్ 7 ఇంచెస్లో ఈ డిజైన్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. ఎందుకంటే పైన 3 స్టెప్స్ ఉంది, 2 స్టెప్స్తో ఉంది. ఇంకొకటి 1 లైన్ సింగిల్గా కావాలన్నా ఉంది. అసలు సింగిల్ లైన్ నెక్లో కూడా డిఫరెంట్గా ఫ్లవర్స్తో ఉంది, ఫ్లవర్ లేకుండా ఉంది. ఏ సింపుల్గా కావాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చేసారు కదా, ముత్యంలాగా సిల్వర్తో యూజ్ చేశాను, అలా వచ్చేసింది లైన్. చాలా డిఫరెంట్గా 3 టైప్స్ చేశారండి డిజైన్ని. అంటే ఎలా వేపించుకోవాలనుకున్నా కూడా నేను వేపించుకోవచ్చు. కొన్ని డిజైన్స్కి అయితే ఓన్లీ అలాగే ఉంటాయి కదా, ఈ డిజైన్లో అలా లేదండి. చాలా బ్యూటిఫుల్గా మనకి ఎలా అంటే ఒక సింగిల్ లైన్లో వేసుకోవచ్చు, 2 బార్డర్స్లో వేసుకోవచ్చు, లేదంటే ఫుల్ హ్యాండ్కి వేసుకోవచ్చు. అలా ఇచ్చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంది. శారీ వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ ఇలాగే ఫ్లవర్స్ ఉన్నాయి. సేమ్ అందులో ఉన్న కలర్సే ఈ పింక్ బ్లౌజ్లో యూజ్ చేసాం. బ్లౌజ్ వచ్చేసి పింక్ షేడ్లో ఉంది, కొంచెం ఎఫెక్ట్స్ వల్ల రెడ్లో కనిపిస్తుంది, కానీ ఇది రామా గ్రీన్లో ఉంది ఫ్లవర్ అనేది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా చాలా బాగుందండి డిజైన్ అయితే. మనం ఇంతకుముందు ఒకటి బ్రైడల్ డిజైన్ చూపించాం కదా, అంత నీట్ ఫినిషింగ్ ఇందులో నాకు కనిపించింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇంకొకటి వచ్చేసి సింపుల్గా ఫ్లవర్ డిజైన్, రోజ్ డిజైన్ అండి. ఇది మనకు ఆల్రెడీ ఉంది. చిన్న మిషన్లో అయితే నేను దీన్ని అసలు చాలా చాలా వేశాను. ఒక 50 ఎబో ఈ డిజైనే వేయచ్చు. ఇంకా పెద్ద దాంట్లో ఇదే ఫస్ట్ ఇదే వేయడము. చాలా అంటే క్లాత్కి అతుక్కపోయినట్టుగా వస్తుందండి, అలా ఉంటుంది డిజైన్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది ఏంటిది, బ్లూ కాదండి, పర్పుల్ కలర్ అంటారు కదా, పర్పుల్ కలర్లో ఈ రామా గ్రీన్లో light and gold silver use చేశాను. సైడ్కి స్టిచ్ పడ్డది, అది తీసేసేదే. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అయితే. అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ ఇంతకుముందు వేసాను. ఇప్పుడు నేను చూపించాలని వీలైనప్పుడల్లా మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే ఇలాంటి మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇది ఒక వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుందంట, నాకు కూడా తెలియదు. సో నా వీడియోని ఇంకొక నలుగురు చూస్తారేమోనని చిన్న ఆశ అంతే. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.